పెళ్ళి అంటే జీవితానికి కొత్త ఆరంభం లాంటిది అంటారు. కానీ ఆమెకు అది మోసానికి మొదటి రాత్రి అయింది. ప్రేమతో భర్త ఇచ్చిన పాలు తాగగానే నిద్ర ముంచుకొచ్చేసేది. ప్రతిరోజు అదే. ఇది ప్రేమ కాదు, ఇది ఒక ప్లాన్ అని ఆమెకు అర్థమయ్యేలోపే ఆమె జీవితం తలకిందులైపోతుంది. అదేంటో తెలుసుకుందామా? స్టోరీని పూర్తిగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాము. పెళ్ళయ్యి అత్తగారింటికి అడుగుపెట్టిన రోజే భయం లేదు, అనుమానం కూడా లేదు. కేవలం ఒక నమ్మకం మాత్రమే ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉండేది. నా భర్త నన్ను ప్రేమిస్తాడు అని తెగ సంబరపడిపోయింది. మొదటి రాత్రి ఎన్నో కలలతో గదిలోకి అడుగుపెట్టింది. గది అంతా పూల వాసన, దీపాల వెలుగు, మత్తెక్కిచ్చే సాంబ్రాణి వాసన, ఎటు చూసినా మత్తెక్కిస్తున్నట్టు అనిపిస్తుంది. అదంతా చూసిన ఆమె చేతులు వణుకుతున్నాయి, మనసు మాత్రం ఆశలతో నిండిపోయింది. అప్పుడు భర్త చిరునవ్వుతో ఒక గ్లాస్ పాలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ప్రేమగా తనకి, తాగు, అలసిపోయి ఉంటావు కదా అని చాలా ప్రేమగా చెప్పాడు. అంతటి ప్రేమను ఆమె ఎలా అనుమానించగలదు? మీరైనా చెప్పండి. తన భర్త ఇచ్చిన పాల గ్లాస్ తీసుకుని నవ్వుతూ పాలు తాగింది. అంతే, కళ్ళు మూసినట్లుగా, లోకం ఆగిపోయినట్లుగా మైకం కమ్మింది. ఎలా పడుకుందో ఏమో తెలీదు, నిద్రపోయి నిద్రపోయింది. తెల్లారేసరికి తనకి ఏమీ గుర్తులేదు. నిన్న రాత్రి ఏమైంది అని అడిగితే భర్తని, భర్త నవ్వుతూ, నువ్వు చాలా అలసిపోయావు, అందుకే తొందరగా నిద్రపోయావు అని చెప్పాడు. ఆ మాటలు తను నమ్మింది. రెండో రోజు అలాగే జరిగింది. మూడో రోజు అలాగే జరిగింది. ఇలాగా వారం రోజులు గడిచిపోయాయి. ప్రతిరోజు అదే పాలు తాగగానే నిద్ర, ప్రతి ఉదయం ఖాళీ జ్ఞాపకాలు. ఆమెకు అనుమానం మొదలైంది. పెళ్ళయి రోజులు గడుస్తున్నాయి, కానీ భర్తలో ప్రేమ కనిపించడం లేదు. దగ్గర పడే ప్రయత్నం కూడా చేయటం లేదు. అత్తమామలు పోరు మొదలుపెట్టారు. ఇంకా ఎందుకు పిల్లలు లేరు అని చూపులతోనే ప్రశ్నించేవాళ్ళు. ఆమెకు ఏడవాలనిపించేది, కానీ కారణం చెప్పలేకపోయేది. అలాగే మౌనంగా ఉండి అన్నీ భరిస్తూ వచ్చేది. ఒకరోజు అద్దం ముందు నిలబడి తనని తానే ప్రశ్నించుకుంది. నేను భార్యనే కాదా, ఒక బొమ్మనా అని తనని తాను ప్రశ్నించుకుంటూ తన మీద తనకే కోపం వచ్చేలా చేసుకుంటుంది. అప్పుడే ఒక నిర్ణయం తీసుకుంది. ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, ఎలాగైనా సరే నిజం బయటికి రాబట్టాలి అని నిర్ణయించుకుంది. ఏం జరిగినా సరే ఆ రోజు రాత్రి భర్త తీసుకొచ్చిన పాలు తాగకూడదు అని నిర్ణయం తీసుకుంది. అలవాటుగా భర్త తీసుకొచ్చి నవ్వాడు. ఆమె కూడా పాలు తాగినట్టు నటించింది. కానీ ఈసారి నిద్రపోయినట్టు నటించింది. శ్వాస మెల్లగా తీసుకుంటూ కళ్ళు మూసుకొని మనసు మాత్రం మెలకువగా ఉంచుకుంది. కొన్ని నిమిషాల తర్వాత చిన్నగా తలుపు శబ్దం వినిపించింది. ఆమె గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. ఎవరో వచ్చారు. ఆమె కళ్ళు మూసుకున్నట్టే ఉంది. తర్వాత వినిపించిన మాటలు, ఇప్పుడేమీ భయం లేదు, అది నిద్రలోనే ఉంది. ఇదేమీ మనకి కొత్త కాదు కదా, ఎన్నో రోజుల నుంచి జరుగుతూ వస్తున్నదే కదా. మన ప్రేమని అర్థం చేసుకోలేని పెద్దవాళ్ళకి మన ఈ కలయికే బుద్ధి చెప్తుంది. ఇప్పటికీ ఎప్పటికీ నువ్వు నాదానివే, నిన్ను నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు. అది ఎప్పటికీ నా భార్య కాలేదు, మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్ళిపోతుంది అనే మాటలు వినిపించాయి. ఆ స్వరం ఎవరిదో కాదు, ఆమె భర్తది. తర్వాత మంచం మీద అడుగుల శబ్దం. ఆమె ఊహించని దృశ్యం చోటు చేసుకుంది. తన భర్త తను ప్రేమించిన మరో అమ్మాయిని తన మంచం మీదే అలా చూడడం చూసి ఆమె గుండె పగిలిపోయింది. కన్నీళ్ళు దిండు తడిపేశాయి. కానీ లేచే ధైర్యం చేయలేదు. ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. కానీ కళ్ళు మూసుకొని జీవితంలో అతిపెద్ద నిజాన్ని చూసింది.
తెల్లారింది. ఆమె లేచింది. ఈసారి భయంతో కాదు, బలంతో. అత్త, మామ, చుట్టాలు అందరూ ఉన్నారు. ఆమె నిశ్శబ్దంగా నిలబడి ఒక మాట చెప్పింది. నాకు ఇంకొక రోజు కూడా ఈ ఇంట్లో ఉండాలి అనే కోరిక లేనే లేదు అని తేల్చి చెప్పేసింది. అందరూ షాక్ అయ్యారు. ఆ తర్వాత వాళ్ళందరికీ ప్రతి విషయం మొదట నుంచి చెప్పుకుంటూ వచ్చింది. పాలు తాగటం, నిద్రపోవటం, తర్వాత తన భర్త తనని ఎలా మోసం చేశాడో అన్ని అన్ని వివరాలు చెప్పింది. ఆ మోసం ఏంటో తను ఎలా తెలుసుకుందో కూడా వివరించింది. అది అంతా విన్న అందరూ ఒక్కసారిగా మౌనం పాటించారు. ఆ క్షణం ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. భర్త తన తప్పు తెలుసుకొని తల దించుకున్నాడు. అత్తమామ మాటలేని మౌనం వహించారు. ఆమె చివరిగా చెప్పిన మాటలు ఏంటంటే, నన్ను మోసం చేసిన వాడితో కాదు, నిజాన్ని తెలిసినా నన్ను ఇక్కడ ఉంచిన ఈ ఇంటితో కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు అని తేల్చి చెప్పేసి బయటికి నడిచింది. అది ఓటమి కాదు, అది ఆమె విజయం. ఇప్పటికైనా వాళ్ళ మోసాన్ని తెలుసుకొని బయటపడినందుకు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో నవ్వులాగిపోయాయి. ఆమెను మోసం చేసిన భర్త, తను ప్రేమించిన అమ్మాయి కూడా తనని మోసం చేసి తనని వదిలేసి వెళ్ళిపోయింది. బంగారం లాంటి భార్యని దూరం చేసుకున్నానన్న బాధతో ప్రతి నిమిషం కూడా ఆ భర్త బాధపడుతూనే ఉన్నాడు. ఆ ఇంట్లో సంతోషం అన్న మాట మచ్చుకు కూడా వినిపించకుండా ఇల్లంతా నిశ్శబ్దంగా మూగబోయింది. తన భర్తలో ఉన్న సంతోషమంతా రోజు రోజుకి ఆవిరైపోతూ వచ్చి బాధ బాధతో నిండిపోయేది. ఎందుకంటే నిజాయితీగా ప్రేమించని వాడికి ఎవరూ నిజంగా దక్కరు. మరోవైపు ఆమె జీవితం మళ్ళీ మొదలైంది. ఈసారి భార్యగా కాదు, ఒక బలమైన మహిళగా మళ్ళీ తన జీవితాన్ని మొదలుపెట్టింది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.